సపాలా అంటే బేసికల్గా నేను జ- జపాన్ వెళ్ళిన తర్వాత ఇక్కడ చదువుకుని ఇక్కడ అక్కడ నా కంపెనీలు ఉన్నాయి, జపాన్లో ఉంది, సిటిజన్షిప్ ఉంది, అన్నీ వదులుకొని ఇక్కడే పుట్టి పెరిగినాం కాబట్టి మాతృదేశానికి ఏదైనా చేద్దామనే ఉద్దేశం మీద రిటర్న్ రావడం జరిగింది. అప్పుడు నా సనాతన ధర్మం అనే పదంలో చూసినప్పుడు చిన్నప్పటి నుంచి అంటే మా ప- ప్రదేశంలో కూడా గుళ్ళు గోపురాలు, మా తల్లిదండ్రులు కూడా మహాభక్తులు. కాబట్టి ఆ సందర్భంగా ఆలోచించినప్పుడు రకరకాల మంది రకరకాల కంపెనీలు పేరు పెడతారు, నోరు తిరిగాయి, అలాంటి ఇబ్బందులు ఉంటాయి. అలాంటప్పుడు ఏదైనా మన సంస్కృతి సాంప్రదాయానికి సంబంధించిన పేరు పెడదాం అనుకున్నప్పుడు ఆ, జ్ఞానంతో వచ్చేటువంటి జ్ఞానము, ధైర్యము, అఫ్కోర్స్ ఆర్థిక శక్తి కూడా కలగబట్టి ఈ మూడు దేవుళ్ళు సరస్వతి, పార్వతి, లక్ష్మి అనే పేరు మీద సపాల అనే పేరు పెట్టడం జరిగింది. ఆ సఫల అనేది సంస్కృతంలో కూడా సఫల అనే పదానికి చాలా దగ్గర. అట్లాగే జాపనీస్ వాళ్ళు కూడా దాన్ని ప్రొనౌన్స్ చేయడం చాలా ఈజీ కాబట్టి సఫల అని పేరు పెట్టాము. ఆ పెట్టిన గడియో ఆ పెట్టిన టైమో తెలియదు, చాలా అద్భుతంగా చేయగలిగినాము. లాస్ట్ పది సంవత్సరాల ప్రపంచంలో పేరు సంపాదించే కంపెనీకి ఎదిగిన దానికి చాలా సంతోషంగా ఉంది. ప్రపంచంలో మేము అన్ని ప్రదేశాల్లో అమెరికా, యూరోప్, జపాన్లో ముఖ్యంగా మా కస్టమర్స్ ఉన్నారు. సో ఒక అరవై పెద్ద ఫార్మాస్యూటికల్ కంపెనీకి మేము ఇంటర్మీడియట్స్ టెక్నాలజీ సప్లై చేస్తుంటాము. ఆ, చాలామంది అడుగుతుంటారు మీ ప్రోడక్ట్ ఏంది, ప్రోడక్ట్ ఏంది అని. అంటే ఫైనల్ ప్రోడక్ట్స్ మేము డ్రగ్స్ తయారు చేయము, కాకపోతే ఫ్యూచర్ మెడిసిన్ అంటారు. వ్యక్తికి ఫ్యూచర్లో జరగ రావాల్సిన డిసీజ్ల గురించి ముందే అవగాహన కల్పించుకొని దాన్ని ఒక టెక్నాలజీ డెవలప్ చేసి ఇలా చేస్తాము. ముఖ్యంగా ఇందులో భాగంగా మొన్ననే కరోనా వచ్చిన ప్రపంచమంతా మాయమైపోద్దనే ప్రపంచమంతా చాలా బా- బాధపడుతున్న రోజుల్లో కొన్ని కంపెనీస్ ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ అంటారు, అది మన ఆర్ఎన్ఏ అంటే బాడీలో ఉండే ఆ మెడిసిన్ మొదటిసారి సప్లై చేశారు. దానికి మేము పది సంవత్సరాల ముందు నుంచే ఎంఐటి అమెరికాల కంపెనీలతో టైఅప్ ఉండి టెక్నాలజీ డెవలప్ చేయడం జరిగింది. అదే సందర్భంలో సో రెండు సంవత్సరాల్లోనే ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ ప్రపంచంలో ప్రజలకు ఉపయోగపడింది అంటే దాంట్లో మేము పది సంవత్సరాలు చేసిన శ్రమ, వేరే వాళ్ళు కూడా చేసిన శ్రమ వలన ఆ ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ రావడము కరోనాను నిరోధించడంలో ఉపయోగపడింది. అది చాలా సంతోషకరమైన విషయం.